రాజీనామా చేయడం నా వ్యక్తిగత కారణాలతో అని చెప్పి ఎవరైనా అదే మెన్షన్ చేస్తూ ఉంటారు కాబట్టి అదే కనిపించింది. తర్వాత ఆనం విజయకుమార్ రెడ్డి దంపతులు కూడా పార్టీ మారబోతున్నట్టు తెలుస్తుంది కాబట్టి ఏంటి, గతంలో 23 సీట్లు తీసుకున్నారు, ఎమ్మెల్యేలు తీసుకున్నారు, ఆ 23 మిగిలిందని చెప్పి అప్పట్లో చెప్పేవారు. ఇప్పుడు కూడా 23 మందిని తీసుకున్నారంటున్నారు తప్ప ఆ ఫిగర్ చెప్పట్లేదు. 23 మంది మిగిలారు ఇది అనేది ఎక్కడ కామెంట్ రావట్లేదు. కానీ ఈ విషయాన్ని కూడా తీసుకొస్తున్నారు. ఏం జరగబోతుంది అనుకోవచ్చు?
ఇక్కడ వ్యక్తుల గురించి మనం మాట్లాడుకునే కంటేనండి, ఇది ఒక రకంగా జరిగేటువంటి నిరంతర ప్రక్రియ. ఇప్పుడు మనకి సుమతి శతకంలో చెప్తారు, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి. వీళ్ళల్లో ఇప్పుడు చేరే వాళ్ళల్లో అందరూ కూడా దాదాపు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన వాళ్ళేగా ఆ పార్టీలో ఉన్నప్పుడు. తర్వాత గతంలో 2019లో చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఆయన ఓడిపోయినప్పుడు, పార్టీ అధికారంలోంచి పోయినప్పుడు అటు నుంచి చాలామంది ఎక్స్ మినిస్టర్లు మిగతా వాళ్ళు ఇటు పక్క చేరినటువంటి వాళ్ళు మనం చూసాం. సో ఇది జరిగేటువంటి ప్రక్రియ. ఇప్పుడు మరి ఆళ్ళ నాని గారికి డిప్యూటీ సీఎం పదవి కూడా ఇచ్చి గౌరవించారు.
అవును
ఆ పదవి ఎప్పుడైతే పోయిందో ఆ రోజు నుంచి మళ్ళీ ఇవాళ వార్తల్లోకి వచ్చారు, కానీ ఈ మధ్యకాలంలో మనం ఎక్కడా చూడలేదు ఆయన్ని.
అవును,
కాబట్టి నాకు పదవి ఉంటేనే నేను యాక్టివ్గా ఉంటాను, నేను లేకపోతే
అంటే డైరెక్ట్గా ఉండే పొలిటీషియన్స్లో కూడా ఆళ్ళ నాని కొంచెం
కొంచెం ఆయన లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు.
అవును
మిగతా వాళ్ళు కూడా నేను అనేది ఏంటంటేనండి, వాళ్ళు వెళ్ళిపోవటం అనేటువంటిది ఎప్పుడైనా పార్టీకి ప్రమాదం ఎక్కడ వస్తుందంటే, నాయకులు వెళ్ళిపోయినంత మాత్రాన ప్రమాదం రాదండి.
క్యాడర్.
కానీ కేడరు, మీ ఓటరు, ఈ రెండు ప్రధానమైనవి. ఇప్పుడు తెలుగుదేశం ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని దశాబ్దాలుగా ఇంత బలంగా నిలబడగలిగిందంటే ప్రతిసారి ఓడిపోయిన ప్రతిసారి పైన ఉన్నటువంటి క్రీమీ లేయర్ అంతా వెళ్ళిపోద్ది మీకు 80%.
అవును
కానీ మళ్ళీ అధికారంలోకి బౌన్స్ బ్యాక్ అవుతానికి కారణం ఏంటంటే క్యాడర్ని, ఓటర్లని జాగ్రత్తగా కాపాడుకోవటం మూలాన. కాబట్టి ఈ టాస్క్లోనే నాకు కొంచెం వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద అనుమానం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద. ఎందుకు
ఆయన ఒక కామెంట్ చేస్తున్నారు నాగార్జున గారు, 23 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నారు గతంలో, ఎంతమందికి సీట్లు ఇచ్చారు? నాకు తెలిసి ముగ్గురు, మిగిలిన వారు ఏమైపోయారు? మళ్ళీ నాకు తిరిగి కాల్ చేసి వస్తామంటే నేను రానివ్వలేదు, ఎందుకంటే అది ప్రజల్లో ఒకటి ఉండిపోయింది, సో నేను రానివ్వలేదు. వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏమైపోయింది అంటే ఇప్పుడు ఒక ఇండికేషన్ ఇస్తున్నారు, మీరు వెళ్ళారా తిరిగి రానివ్వము.
ఇప్పుడు ఆ 23 మందికి 2019లో ఇచ్చారు కదండి, 2019లో ఇచ్చారు కదా, గెలిచిన వాళ్ళు గెలిచారు, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయారు. అంటే ఆ రోజున పార్టీలోకి వచ్చారు కాబట్టి 2024లో కూడా వాళ్ళకి ఇవ్వాలనే లాజిక్ అదేం లాజిక్ అండి? అది ఆయన సరే రాజకీయ విమర్శ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తూ ఉంటారు.
అంటే కేడర్ కాస్తైనా కాపాడుకునే ప్రయత్నం కదా, మిగిలిన వారు వెళ్ళిపోకుండా.
నా యొక్క
మీరు వెళ్తే కనుక అక్కడ ఉండదు, ఇటు చెల్తారు, అటు ఇటు రెండింటికి చెడ్డ నావలాగా ఉంటుంది అనేది.
అది సహజంగా ఏంటంటే వెళ్ళే వాళ్ళని కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నాయకుడైనా అలాగే మాట్లాడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు మీద నాకెక్కడ భయం వేస్తోందంటే చేయాల్సిన విధంగా క్యాడర్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయటం లేదనేటువంటిది నా కంప్లైంట్. ఎందుకంటే ఇంత దారుణం why not 175 అన్న దగ్గర నుంచి 11 సీట్లకే పరిమితమైనప్పుడు ఏంటంటే కార్యకర్తల్లో, క్యాడర్లో, నాయకుల్లో ధైర్యం నింపాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంది.
మొట్టమొదటగా చేయాల్సింది ఏంటంటే ప్రతి జిల్లా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ వాళ్ళకి పిలిపించుకొని, తాడేపల్లికి 10 మందినో 100 మందినో 200 మందినో పిలిపించుకోవటం కాదండి, అక్కడికి వెళ్ళి వాళ్ళని హక్కును చేర్చుకొని పర్వాలేదు ఇదంతా సహజమే రాజకీయాల్లో, ఒకసారి పడుతుంటాం లేస్తుంటాం, నేనున్నాను మీతోటని జిల్లాల పర్యటనలు మొదలు పెట్టుంటే కొంత ఈ పాటికే ఇవంతా నాయకులు ఎదురు వెళ్ళిపోతారు.
భరోసా లేస్తారు.
ఇప్పుడు నెల్లూరు జిల్లా గురించి మనం మాట్లాడుతూ ఉంటే క్లీన్ స్వీప్ అయిపోయింది.
క్లీన్ స్వీప్
సో అక్కడ ఉన్నటువంటి పెద్ద రెడ్లందరూ కూడా ఒక పక్క నుంచి అటు నుంచి లాస్ట్ టైం అటు ఉంటే అటు పూర్తిగా వచ్చేసింది వన్ సైడెడ్గా, ఇటు ఉంటే ఇటు వచ్చేస్తుంది.
ఇప్పుడు మారారు.
రేపొద్దున మళ్ళీ ఏదైనా తేడా వస్తే అటు వెళ్ళరని నమ్మకమేం లేదు. కాబట్టి ఏంటంటే మీకు ముఖ్యం ఎవరంటే క్యాడరు, వాళ్ళ ద్వారా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ఓటర్లు.
అవును,
ఇప్పుడు కూడా 40% బలమైనటువంటి పర్సంటేజ్ మీకు ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కడో ఏదో మర్డర్ జరిగినప్పుడో దాడి జరిగినప్పుడో మాత్రమే బయటకు వచ్చి అక్కడ కాసేపు హడావుడి చేసి విలేకరులు అడిగే ప్రశ్నలకు కూడా సమాధానం. విలేకరులు అంటే ఎవరండి? ప్రజల గొంతుకలు వాళ్ళు. సో వాళ్ళకున్న అనుమానాలను వాళ్ళు ప్రశ్న వేస్తే వాళ్ళకి సమాధానం చెప్పకుండా మీరు అనాల్సింది మీరు వేయాల్సిన బురద వేసేసి నేను వెళ్ళిపోతాను, మళ్ళీ నేను బెంగళూరు వెళ్ళిపోతాను ఇంకొకటికి అనేటువంటి దగ్గరే అందరికి అనుమానాలు వస్తున్నాయి. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు హ్యాండిల్ చేయగలరా? ఇలాగే కనుకుంటే ఏంటంటే నిదానంగా క్యాడర్ను కూడా యువతలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, సహజంగానే ప్రలోభాలకు గురి చేసో లేకపోతే కొంచెం ఒత్తిడి తెచ్చో మీరు ఇక్కడ ఉంటే మా దగ్గర ప్రయోజనాలను లాగేస్తారు నాయకుల్ని.
ఇప్పుడు విశాఖ ఎమ్మెల్సీ అట్లాగే ఉంది కదా. ఎస్,
ఆ నాయకులు కనుక పోయారంటే ద్వితీయ శ్రేణి నాయకులు, క్యాడర్ అంటే ఎవరు? కింద ఉన్నటువంటి వాళ్ళు.
అవును,
వాళ్ళు కనుక ఒకసారి జారిపోయారనుకోండి శాశ్వతంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది.
రావడం.
కాబట్టి దీన్ని గమనించుకొని ఇవి మనం డిస్కస్ చేయాలంటే ఏ పార్టీ ఉన్నా అధికారంలో ఉన్నప్పుడు మారటం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. పర్టికులర్గా నెల్లూరు జిల్లా అనేటప్పటికి ఏంటంటే రాజకీయంగా కొంచెం చైతన్యవంతమైన జిల్లా కాబట్టి ఇలాంటివన్నీ ఇండికేషన్స్గా భావించి జగన్మోహన్ రెడ్డి గారు పటిష్టమైనటువంటి చర్యలు కనుక తీసుకోకపోతే ఆయన రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ నాయకులు వాళ్ళు గమనించుకోవాలని నా సూచన.
ఎస్ రమేష్ గారు, మీరేమంటారు?
మేడం గారు, ఇప్పుడు ఆయన చెప్పినట్లు.